రాత్రి వర్షం కూడా పడింది అనమాట. మంచి ఎలాగైతే ఉందో ఇలాగ అవుతుందని అయితే అనుకోలేదు. ఇంకో ఇద్దరు అయితే తమ్ముడుదా ఇంకో అతనైతే వెళ్ళిపోయారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగానే ఉన్నాను అనమాట. సో ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే Camping వీడియో అనమాట. నేనైతే ప్రజెంట్ ఒరిస్సాలో ఉన్నాను, మా తమ్ముడు వాళ్ళు అనమాట. సో వీళ్ళ దగ్గరకైతే నేనైతే వచ్చాను. సో ఇక్కడైతే లొకేషన్ వ్యూస్ చాలా బాగుంటది అని చెప్పారనమాట, పైకి కొండ పైకి వెళ్తే. సో ఈ రోజు అయితే అక్కడ Camping అనేది ఏర్పాటు చేయబోతున్నాం అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే ట్రెక్కింగ్ ఏ విధంగా ఉంటది అనేది వీడియోలో చూడండి. అలాగే మరీ సరికొత్త వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Tribal vlogger YouTube ఛానల్ని.
ఫ్రెండ్స్ చాలానే డిస్టెన్స్ వచ్చాము మేమైతే. అసలు మా తమ్ముడైతే నడవలేకపోతున్నాడు, హెల్త్ బాగాలేదు కదా, అలా అని నేను కూడా నడవలేకపోతున్నాను. డొంక అయితే ఎక్కడ చూసినా ఉంది. తమ్ముడు ఇటా ఇటా ఇటు సైడ్ ఇటా. దారులు ఎలాగున్నాయో తెలియదు, నేనే ముందు ఉన్నాను, తమ్ముడైతే వెనకాలే ఉన్నాడు. తమ్ముడు బాగా అలసిపోయావా? మా తమ్ముడైతే బాగా ఎక్కువ అలసిపోయాడు అనమాట. చూడండి డెండర్ అయితే ఉందన్నమాట. సో అదైతే తీసి చూపిస్తాను, కనిపిస్తుంది కదా ఇది. దీన్ని అయితే మేము డెండేరి అని పిలుస్తామన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి కొండ చివరికి అయితే వచ్చేస్తాను అనమాట. తమ్ముడికి బాగాలేదు కదా, కిందనైతే కూర్చోబెట్టాను. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనకైతే మంచి ప్లేస్ అయితే లేదనమాట. చూడండి లొకేషన్ వ్యూ ఎంత బాగుంది కదా, చల్లని గాలి, చాలా గట్టి గాలి అనేది వీస్తుంది అనమాట. చూడండి లొకేషన్ అయితే. సో మేమైతే ఇక్కడ Camping పెడదాం అన్న దగ్గర కొండ చివరికి అయితే వచ్చేసాము. ఎక్కడ కూడా మంచి ప్లేస్ అయితే లేదు. సో ఇప్పుడైతే కిందకి వెళ్ళి ఒక ప్లేస్ ఉంది అనమాట మంచిది, అక్కడికైతే Camping అనేది చేసుకుందాం. ఇక్కడ ఒకవేళ Camping చేసుకున్నాం అనుకో, మా టెంట్ కూడా అంత కాస్ట్లీదేం కాదు, గాలికి మేబీ ఎగిరిపోవచ్చు. సో కిందకైతే వెళ్ళిపోదాం Camping ప్లేస్ కి.
ఫ్రెండ్స్, మేమైతే అన్ని వైపులు చూసినాక కూడా ఇక్కడే కొంచెం మంచి ప్లేస్ అనేది దొరికిందనమాట. సో ఇక్కడ కూడా చాలానే గాలి అయితే వీస్తుంది. అయినా కూడా ఇక్కడే మేమైతే Camping చేయడానికి అయితే ఏర్పాటు చేసుకుంటున్నాము. చూడండి గాలి అయితే ఎంత వీస్తుంది అనేది మీకే తెలుస్తుంది.
ఇప్పుడైతే ఇక్కడ వేసుకున్నాము టెంట్, కానీ గాలి బాగా వీస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే వేరే దగ్గరికి వెళ్ళిపోదామన్నారు. సో ఇప్పుడైతే వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాము అందరూ లగేజ్ సర్దుకొని. తమ్ముడు ఏమైనా మర్చిపోతున్నా మేము గుర్తు చేయండి రా. లేదు కదా, దరిదాపు దగ్గర దాకా వచ్చేసినట్టున్నాము మేమైతే. చూడండి కొంచెం ముందుకెళ్ళాలన్నమాట. వాటర్ కూడా పక్కనే ఉంటది, సో ఊట వాటర్ అన్నమాట. సో ఇక్కడైతే మేము Camping టెంట్ అనేది చేసుకుంటున్నాం అనమాట. చూడండి, సో అక్కడైతే Camping టెంట్ అనేది తీసేయడం జరిగింది, ఎందుకంటే గాలి ఎక్కువ వీస్తుంది. ఇక్కడైతే పర్వాలేదన్నమాట. వాటర్ కూడా పక్కనే, అది చెట్టు కనిపిస్తుంది కదా అక్కడే ఉందన్నమాట. కష్టానికైతే టెంట్ అనేది రెడీ చేయగలిగామన్నమాట. తమ్ముడు టైం చూపించి ఎంత అయింది చూడండి, సిక్స్ ఫిఫ్టీ వన్ అనమాట టైం అయితే. సో ఇప్పుడైతే టెంట్ రెడీ చేసాము, వంట అనేది చేసుకుందాం. తమ్ముడు అవి లోపల పెట్టేదా, లగేజ్ మొత్తం లోపల పెట్టే. ఇవన్నీ లగేజ్ అంతా లోపల అయితే పెట్టుకుంటున్నాము. సో పైనుంచి అయితే వర్షం పడేటట్టు చేస్తుంది, ఆల్రెడీ చినుకులు కూడా పడుతున్నాయి. పైవాడు కరుణించితే బాగుంటది అనుకుంటున్నాను ఈరోజు Camping అయితే. మా వాళ్ళు అయితే కర్రలు తీసుకొస్తున్నారు. అమ్మి మచ్చు
ఇవి ఇరో మానవ మచ్చ గుడి తవ చచ్చినవి నో ఎరగా పిసాత టుణాచు.
సరే అయితే జతేం బాహిచ్చుడాను. రాత్రి చలిమంటకు తర్వాత మరి ఇప్పుడు వంటకైతే సరిపోద్ది. చీకటి అయితే అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి.
కర్రతో అయితే గరిటె తయారు చేసుకుంటున్నాము అన్నం వండుకోవడానికి. సో కర్రలు తడిసి ఉండడం వల్ల ఏంటంటే ఎంత మంట పెట్టినా కూడా మంట కాగేది కాదనమాట. వంటకైతే చాలానే ఇబ్బంది పడ్డాము. ఒకసారి వెలుగుద్ది, ఒకసారి ఆమె ఆగిపోద్ది, ఇలా చాలా చాలా ఇబ్బందులు అయితే పడుతూ వంట అనేది చేసుకున్నాము. ఇంటి బియ్యం అయి ఉండడం వల్ల అన్నం అయితే ముద్దగా చిక్కగా అయిపోయింది అనమాట. సో అదైతే ఇప్పుడు దించేసుకుందాం, సరిపోయింది కాబట్టి. ఆకలి కూడా బాగా వేస్తుంది.
చూడండి ఎనిమిదిన్నర అయిందనమాట. మేము ఇప్పుడు అన్నం తినబోయేసరికి బాగా ఆకలి కూడా వేస్తుంది. యాక్చువల్గా రైస్ మేము ఇంటి రైస్ అనుకోలేదు, అంటే డిపో రైస్ లేదంటే బయట కొన్నది అనుకున్నాము, కానీ ఇంటి రైస్ అనమాట. వేపన్నం చేసుకుందాం అనుకున్నాము, కానీ సెట్ అవ్వలేదు. ముందుగా వాటర్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా ఇంటి రైస్ ఎలాగుంటదంటే ముద్దగా అయిపోద్ది. కూర అయితే తెచ్చుకోలేదు, మిరపకాయలు తెచ్చుకున్నాం. టేస్ట్ ఎలాగుంటుందో, కారంగా ఉంటుందో లేదంటే చెప్పకుండా చూద్దాం.
భలే కారంగా ఉంది. ఊరికి పండించింది కదా. చూడండి ఫ్రెండ్స్, మంట అయితే బాగానే వస్తుంది కానీ వర్షం పడుతుంది. రాత్రి ఏ విధంగా ఉంటుందో తెలియదు. మేమైతే పడుకుని పోతున్నాం. అందరు గుడ్ నైట్ చెప్పండి. Good night. Good night friends. గాలి చూడండి ఎలాగిస్తుందో, దబా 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 అన్న సౌండ్ వస్తుంది. సో పడుకొని పోతున్నాము, వర్షం చినుకులు అయితే పడుతుంది.
చూస్తున్నారు కదా, అర్ధరాత్రి అయితే వర్షం పడడం వల్ల మొత్తం చినుకు అంటే ఒంటి గంట అయిందనమాట. ఈ టైంకి అయితే మొత్తం తడిసిపోయింది. రాత్రి అయితే గాలికి పైన సపోర్టుగా పెట్టుకున్న కవర్ని అయితే కొట్టేసింది అనమాట, కిందకు వచ్చేసింది. చూడండి గాలి ఎంతలాగా వీస్తుందంటే చాలా భయంకరంగా గాలి అనేది వీస్తుంది అనమాట. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంతలా గాలి వీస్తుందని. అక్కడైతే బాగానే ఉంది, చుట్టూ తుప్పలే ఉన్నాయి కదా, మళ్ళీ గాలి ఎందుకు వస్తుంది అనుకున్నాము, కానీ చాలానే ఎక్కువ వచ్చింది. సో కవర్ అయితే ఇప్పుడు సరి చేసుకుంటున్నాము, ఎందుకంటే కవర్ లేకపోతే వర్షం చినుకులు పడుతుంది కదా.
ఇప్పుడైతే లేచామన్నమాట. టైం ఎంత అయిందంటే సిక్స్ ఫైవ్ అయింది చూడండి. రాత్రి అయితే నిజంగా చాలా ఎక్కువ గాలిలు ఉండే అనమాట. అసలు పడుకోనివ్వలేదు, బడా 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 సౌండ్, అసలు నిద్ర అనేది రాలేదు. తమ్ముడు లేకండి, ఆరు గంటలు అయిపోయింది. సో బయట ఎలా ఉందో చూపిస్తాను చూడండి. రాత్రి వర్షం కూడా పడింది అనమాట. మంచి ఎలాగైతే ఉందో ఇలాగ అవుతుందని అయితే అనుకోలేదు. ఇంకో ఇద్దరు అయితే తమ్ముడుదా ఇంకో అతను అయితే వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే పొలాలు దునాలని చెప్పేసి నాలుగు గంటలకే లేచి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఆరు గంటలు అయింది, మేము లేచాం. మరి బయట ఎలా ఉందో చూద్దాం. ఒక మేక అయితే గాలి కొట్టేసింది అనమాట, వెళ్ళిపోయింది. సో అది వెతకాలి ఇప్పుడు. సరే అయితే బయట చూపిస్తాను, అలాగే పక్కన మంచి ఎలాగుందో చూపిస్తాను. చూడండి ఎలా తడిసిందనమాట, మొత్తం తడిసిపోయింది మంచుతో. పక్కన పడుకున్న వాళ్ళకైతే నిజంగా మొత్తం తడిసిపోయారని చెప్పొచ్చు అనమాట.
క్లైమేట్ మాత్రం చాలా బాగుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి లొకేషన్, మార్నింగ్ వ్యూ. సో ఆ పైన అయితే చూడండి పొగ మంచు లైట్గా ఉందన్నమాట, ఆ పైన కనిపిస్తుందా? ఇప్పుడైతే మా టెంట్ని అయితే చూద్దాం. చూడండి ఇక్కడైతే కంపలు వేసుకున్నాం అనమాట, ఎందుకంటే గాలికి చాలా ఇబ్బంది పడుతుండే. పైన కప్పిన కవర్ని కూడా ఎత్తి జల్లేసింది, అంత పెద్ద గాలి వచ్చింది. రాయి అయితే తెచ్చుకున్నాం వేసుకోవడానికి. ఇదిగో చూడండి ఏ విధంగా చేసాము. మేక అయితే కొట్టేసింది చూడండి. మేమైతే ఒక కర్రని చేసి పెట్టుకున్నాము, రాయి ఒకటి లోపలికి వేసుకున్నాము. ఇప్పుడైతే పక్కనే వాటర్ ఉందని చెప్పాను కదా, రాత్రి చూపిద్దామంటే టైం అయిపోయింది. ఎక్కువైతే ఆవుల్ని తీసుకొస్తారనమాట ఆ టైంలో, ఇవే తింటారు. చూడండి వాటర్ అయితే ఎలాగుంది. సో ఇక్కడ స్నానాలు కూడా చేసేయవచ్చు, కానీ మేము టైం చేసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే చూడండి చాలా బాగా లొకేషన్ అయితే కనిపిస్తుంది. నిజంగా ఇటువంటి లొకేషన్లు చూడడం ఒక అదృష్టం అని కూడా చెప్పొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి మేము Camping ఏర్పాటు చేసుకున్న ప్లేస్ అయితే ఇదే అనమాట. కొండపైన వ్యూ పాయింట్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. వ్యూ పాయింట్ చూపించాలనుకుని వెళ్తున్నాను పైన. లొకేషన్ అయితే నిజంగా సూపర్గా ఉంది కదా. గాలి అయితే ఇక్కడ చాలా ఎక్కువ ఇస్తుంది, మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు. సో ఇక్కడ Camping పెట్టుకుందాం అనుకున్నాము, ఈ గాలి వల్లే మేమైతే పెట్టుకోలేదన్నమాట. చూడండి సూపర్ లొకేషన్ అయితే, చుట్టుపక్కల ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందన్నమాట. సరే వ్యూ పాయింట్ అయితే చూసారు కదా, ఇప్పుడైతే మన టెంట్ దగ్గరికి అనేది వెళ్ళిపోదాం. చూడండి వర్షం పడినా కూడా కర్రలు అయితే అంతా పెట్టేసామన్నమాట. సో కొన్ని అయితే పచ్చివి ఉన్నాయి కానీ కాలిపోయింది. సో ఇప్పుడైతే తమ్ముడు వాళ్ళని అడుగుదాం రాత్రి ఎక్స్పీరియన్స్ ఎలాగుంది అనేది. తమ్ముడు మీకు రాత్రి ఏ విధంగా అనిపించింది?
నాకు తెలియదు.
నీకు ఎలాగ అనిపించింది? మిలోడానికి ఏనికి అనిపించింది? అజ్జితికి లేకపోతే నా
అజ్జాతే.
అజ్జాత ఇది వీళ్ళకి ఉంజితా కదా పంగత. సో నీకు రాహజీ होतది లేకపోతే కొత్తగా అనిపించతే? అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను ఒరిస్సాలో ఉన్నాను అనమాట. సో తెలుగు రాదు, మా లాంగ్వేజ్ వచ్చు అనమాట. ఒరియా మళ్ళీ మాట్లాడతారు.
అయితే Camping చేసిన దానికైతే చాలా బాగుంది, భయం అయితే అనిపించలేదు అంటున్నాడు. అయితే గాలిలు రావడం వల్ల నిద్ర అయితే పట్టలేదనమాట. ఆ పైన వేసిన కవర్ని అయితే బడ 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 కొడుతూనే ఉండింది. ఇంకా అసలు పన్నెండు గంటలకు లేచిన తర్వాత మాకైతే నిద్ర పట్టలేదు, సినిమాలు చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది. చూశారు కదా, ఒంటి గంటకైతే పైన కప్పున్న కవర్ని అయితే కొట్టేసింది, మళ్ళీ వేసుకున్నాము. వీడియో చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. అలాగే సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు ఫ్రెండ్స్.